DictionaryYT at dictionary. Predictable. Predictable అనే పదం ఒక విషయానికి ముందుగా ఊహించగలిగే విధంగా ఉండడం లేదా దాని ఫలితం, ప్రవర్తన వంటివి ఆశించిన ప్రకారంగా ఉండే లక్షణాన్ని సూచిస్తుంది. అంటే, అది ఆశ్చర్యానికి తావు లేకుండా క్రమంగా లేదా స్పష్టంగా జరిగే అవకాశం ఉన్నదని అర్థం. ఉదాహరణకు, ఆ సినిమాలో కథనం పూర్తిగా ప్రెడిక్టబుల్గా ఉంది, అంటే ఆ కథలో twists లేకుండా ముందే ఏం జరుగుతుందో చెప్పగలిగేలా ఉందని అర్థం. ఈ పదం తరచూ సినిమాలు, వ్యక్తుల ప్రవర్తన లేదా సంఘటనలలో ఆశించినదే జరుగుతుందనిపించే సందర్భాల్లో ఉపయోగిస్తారు.
Let me explain the English definition of predictable. Predictable refer to something whose outcome, behavior, or result can be easily anticipated or expected. It implies a lack of surprise or novelty, often because of regularity, patterns, or familiarity. The word is commonly used to describe events, actions, or responses that follow a known or obvious course. Thank you for watching.